హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే రోజు చర్చికి అయితే వెళ్తాం కదా, చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత తీసిన వ్లాగ్ అండి. లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రతి సండే ఇంకా లంచ్ అయితే లేట్ అవుతుంది. ఈసారి ఇంకా లేట్ అయిందండి బాగా. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కుక్కర్ విజిల్ అయితే పోయిందని. ఇంకా కుక్కర్ విజిల్ లేదండి. హస్బెండ్ అయితే మటన్ అయితే తెచ్చారు. ఇంకా నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీ ఇంకా కుక్కర్లో కాకుండా మామూలుగా వండాలని కొంచెం లేట్ అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అయిందండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. నేను కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా చర్చికి అయితే వెళ్ళొచ్చాము. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత బయటికి అయితే వెళ్ళామండి. బయటికి వెళ్ళొచ్చిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ కోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. అలాగే కర్రీ కోసం అయితే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. కర్రీ అయితే ఇక ప్రిపేర్ చేసుకున్నాము. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ కర్రీ కంటే ముందే రైస్ అయితే స్టవ్ మీద పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ అయితే ఉడికింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. అలాగే అందులోకైతే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఆనియన్ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఆయిల్ అయితే బాగా వేపుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గనిద్దాము. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు అయితే మగ్గనిద్దాము. ఆనియన్ ముక్కలు అయితే బాగా ఆయిల్ అయితే ఫ్రై అయినాయి. అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అప్పుడే ఫ్రెష్గా అయితే పట్టుకున్నాను. అలా పట్టుకుంటే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే వేసుకుందాము. నేను మటన్ అయితే రైస్ వాటర్లో అయితే కడుక్కున్నాను. అలా కడుక్కోవడం వల్ల మటన్ అనేది నీచు వాసన అనేది రాదు. మటన్ అనేది ఎంత కడిగినా ఒక రకమైన వాసన అనేది వస్తుంది. అలా రైస్ వాటర్లో కడిగితే అలాంటి రకమైన వాసన అయితే రాదు, టేస్ట్ బాగుంటుంది. మటన్ వేసిన తర్వాత కర్రీని అయితే ఒకసారి తిప్పుకొని 15 నిమిషాలు అయితే మటన్ అయితే ఉడకనివ్వాలి. ఇలా కర్రీ ఉడుకుతుంటే మటన్లోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం అయితే డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. కర్రీలో అయితే వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే టమాటా ముక్కలు మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి అయితే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులోకి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. మటన్లోకి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి. కుక్కర్లో కాదు కాబట్టి మనం విడిగా ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే 2 అవుతుంది. ఇంకా ఆకలి అవుతుంది అనేసి మ్యాంగో అయితే కట్ చేసింది నిస్సి పాప. ఇంకా మ్యాంగో అయితే తింటున్నాము. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు అందులోకైతే 1 స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. అందులోకి నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఫైనల్లీ 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి.
ఫైనల్లీ మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.